స్త్రీల జీవితంలో గాజులు ఆభరణం మాత్రమే కాదు, అవి సంస్కృతి, సాంప్రదాయం, సౌభాగ్యం మరియు ఆరోగ్యానికి ప్రతీకలు. శాస్త్ర సూచన: ఎంత ధనవంతులైనా రెండు చేతుల నిండా బంగారు గాజులు వేసుకున్నా ఒక్కో చేతికి కనీసం రెండేసి మట్టి గాజులు ధరించాలని శాస్త్రం చెబుతోంది. అమ్మవారి పూజల్లో పసుపు కుంకుమలతో పాటు గాజులను కూడా ఉంచి పూజించడం మన ఆచారం. ఇది వారికి దీర్ఘ సుమంగళి భవ అనే ఆశీర్వాదాన్ని సూచిస్తుంది. ప్రేమానురాగాలకు ప్రతీక. ఎంత పెద్దింటి అన్నైనా చెల్లెల్ని చూడడానికి వచ్చి తిరిగి వెళ్తున్నప్పుడు ఓ పదో పరకో చేతిలో పెట్టి గాజులు వేయించుకోమా అనడం అనేది ఒక ప్రేమకు ప్రతీక. బాధ్యత మరియు సంస్కృతిలో గాజులకు ఉన్నత స్థానాన్ని తెలియజేస్తుంది. స్త్రీ మంచిగా చీర కట్టుకొని ఎన్ని నగలు మెడలో ధరించినా చేతులకు గాజులు లేకుంటే అందం పరిపూర్ణం కాదు. గాజులు స్త్రీ సౌభాగ్యాన్ని ప్రతిబింబిస్తాయి. గాజులు ధరించడం స్త్రీలకే కాదు, పూర్వకాలంలో పురుషులు కూడా ధరించేవారంట. కాలక్రమేణా ఇది స్త్రీలకు మాత్రమే అనే ఆచారంగా మారింది. పుట్టిన పిల్లలకు దిష్టి తగలకుండా చేతికి నల్లని గాజులు వేస్తారు. ఇది దిష్టి కోసమే కాదు, ఆ గాజుల నుండి వచ్చే సవ్వడులు పసిపిల్లలను పలకరించి వారిలో బోసి నవ్వులను పూయిస్తాయంట. ఈ శబ్దాలు పిల్లల మానసిక అభివృద్ధికి కూడా సహాయపడతాయని నమ్ముతారు. గాజులు ఎంత సున్నితంగా ఉంటాయో గాజులను ధరించిన స్త్రీ అవి పగలకుండా సున్నితంగా నడుస్తుంది. ఈ సున్నితమైన నడవడిక వలన ఆమె నడవడికలో కూడా మార్పు వస్తుందని అంటారు. చేతి నిండా గాజులు వేసుకుని తిరుగుతుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ఇంట్లో తిరుగుతుందంట. అందుకే గాజులు పగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. శ్రీమంతంలో మట్టి గాజులు ఎందుకు తొడుగుతారనే దానికి అద్భుతమైన కారణాలున్నాయి. 5వ నెలలో స్త్రీ గర్భంలో ఉండి పిండానికి ప్రాణం వస్తుంది. శిశువు ఎంత సున్నితంగా ఉంటుందో, తనను ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో గాజుల రూపంలో తెలియజేస్తుందంట. మోచేతికి మరియు మణికట్టుకు మధ్య ప్రాంతంలో ఉండే నాడులు గర్భాశయ నాడులతో అనుసంధానమై ఉంటాయి. గాజుల ద్వారా కలిగే స్వల్ప ఒత్తిడి వలన గర్భాశయంలోని నాడులు కూడా అందుకు అనుగుణంగా ఉత్తేజితమై గర్భంలోని కండరాలు సరిగ్గా పనిచేయడానికి దోహదపడతాయంట. గాజులు ధరించిన చేతులు గర్భానికి దగ్గరగా ఉంటాయి కనుక గర్భంలో ఉండే శిశువుకు గాజుల సవ్వడి స్పష్టంగా వినబడుతుంది. శిశువుకి వినికిడి శక్తి పెంచేందుకు కూడా ఈ గాజులు సహాయపడతాయంట. ఇది శిశువు మెదడు అభివృద్ధికి కూడా దోహదపడుతుందని కొందరు నిపుణులు పేర్కొంటున్నారు. గాజులు కేవలం ఆభరణాలు కాకుండా స్త్రీల జీవితంలో శ్రేయస్సు, ఆరోగ్యం మరియు పవిత్రతకు ప్రతీకగా నిలుస్తాయి. వాటిని గౌరవించడం మన సాంప్రదాయాలను గౌరవించడమే.